Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వీడియోలో వచ్చేసి మనం కనుక ఫైనాన్షియల్గా దృఢంగా ఉండాలి అంటే కనుక మనం పాటించవలసిన ఐదు పద్ధతులు ఏంటి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోనైతే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే నా ద్వారా అయితే మీరు తెలుసుకుంటారు. ఇంకా పోతే కనుక మనం కనుక ఫైనాన్షియల్గా దృఢంగా ఉండాలి అంటే కనుక మనం ఏంటంటే కనుక మనం డబ్బుతో ఏ విధంగా వ్యవహరిస్తున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్. మనం ఎంత సంపాదిస్తున్నాము అన్నది కనుక మనం పక్కన పెడితే మనము డబ్బుని ఏ విధంగా ఖర్చు పెడుతున్నాము అన్నదైతే చాలా అంటే చాలా ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. అలాంటి విషయాల గురించి మనము పెద్దగా ఆలోచించము. ఏదైనా సరే వంద రూపాయలు ఖర్చు అయినా రెండు వందల రూపాయలు ఖర్చు అయినా అది మనం ఖర్చుని చిన్న ఖర్చుగానే చూస్తాము. అట్లాగా మనము రెండు వందల రూపాయలు మనము ఐదు సార్లు ఖర్చు పెడితే అది వెయ్యి రూపాయలు అవుతుంది. అట్లాగా మనము ఆ విధంగా ఆలోచించలేము. చిన్న ఖర్చే కదా అని చెప్పి ఆలోచిస్తాము, తక్కువగా వస్తుంది కదా అని చెప్పి ఆలోచిస్తున్నాం. అయితే మనము ఇప్పుడు ఏ విధంగా మనం డబ్బుతో నడుచుకుంటామో తర్వాత ఫ్యూచర్లో కూడా డబ్బు మనతోని అదే విధంగా నడుచుకుంటుంది. ఈరోజు మనము జాగ్రత్తగా ఉండి మనం సేవింగ్స్ చేసుకుంటున్నాము అంటే కనుక మనము ఫ్యూచర్లో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాము. ఏ విషయాన్ని అయినా సరే మనము లైఫ్లోని అవగాహన బట్టి మనకి వచ్చిన ఎక్స్పీరియన్స్ని బట్టి తెలుసుకుంటాము. అట్లాగా మనం డబ్బు విషయంలో డబ్బును వృధా చేస్తూ ఉంటే తర్వాత మనం లాస్ట్కి ఈ విషయంలో మనము ఒక అవగాహన వచ్చి అప్పుడు రియలైజ్ అయినా సరే మనకి అంత లాభం అయితే ఉండదు. సో ఈ మనం ఏ విషయంలో కన్నా డబ్బు విషయంలో మాత్రం అవగాహన లేకపోయినా సరే జాగ్రత్త వహించడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అంతా అయిపోయిన తర్వాత ఏదో సామెత ఉంటుంది కదా, చేతులు కాలైన తర్వాత ఆకులు పట్టుకుంటే ఏం లాభం అని. అట్లాగా మనము లైఫ్ ఎండ్లో చూసుకుంటే మనకి ఏ లాభం ఉండదు కదా. అందుకనే డబ్బు విషయంలో కనుక మనము స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటే కనుక మనము ఒక ఐదు విషయాల్లో మాత్రం కేర్ఫుల్గా అయితే ఉండాలి. ఫస్ట్ వచ్చేసి మనం ఇన్కమ్ అండ్ ఎక్స్పెన్సెస్, అంటే మనకి వచ్చే ఆదాయం మళ్ళీ మనకి అయ్యే ఖర్చులు. మనకు వచ్చే ఆదాయం ఖర్చులు బ్యాలెన్స్గా ఉన్నాయా అంటే కనుక ఒకే సమానంగా ఉన్నాయా మనకు వచ్చే ఆదాయం ఖర్చులు అంటే మనము పెద్దగా పొదుపు చేయకుండా మనకు వచ్చే ఆదాయం మనకి ఏదైతే ఇన్కమ్ వస్తుందో దాని అవన్నీ ఖర్చులకే సరిపోతున్నాయా? అలాంటప్పుడు చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. మా అలాంటప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే కనుక ఒకటి ఖర్చులు తగ్గించే విషయంలో కొద్దిగా దృష్టి పెట్టడం, ఇంకొకటి ఇన్కమ్ పెంచుకునే విషయంలో కూడా దృష్టి పెట్టడం అనేది చేయాలి.
మనం ఇన్కమ్ అనేది పెంచుకున్నట్టయితే కనుక.
కొద్దిగా మనం సేవింగ్స్ అనేవి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఖర్చులు కూడా తగ్గించుకుంటే ఆటోమేటిక్గా మనము సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకొకటి దృష్టి పెట్టవలసిన ఇదేంటంటే కనుక పాయింట్ ఏంటంటే కనుక ఫైనాన్షియల్ గోల్స్. మనకి ఏ ఉన్నాయి అంటే మనం రీచ్ అవ్వాల్సిన ఫైనాన్షియల్ గోల్స్ ఏంటి అన్నవైతే క్లియర్గా ఉండాలి ఆ విషయంలో. అంటే ఏంటంటే కొంతమంది ఎలా అంటే ఏ గోల్స్ పెట్టుకోము, అదే మామూలుగా అలాగ గుడ్లో మెల్లగా నడిచిపోతూ ఉంటుంది లైఫ్. అట్లా అయితే కనుక ఏ గోల్స్ పెట్టుకోకపోతే మనం రీచ్ అవ్వడానికి అసలు ఏ గోలు ఉండదు కాబట్టి ఇంకా అలాగా అలా కొట్టుకెళ్తూ ఉంటాం. అలా కాకుండా మనకి ఇప్పటి వరకు ఎలాంటి గోల్స్ పెట్టుకోకపోతే ఇక్కడి నుంచి గోల్స్ అనేవి పెట్టుకోండి. పెట్టుకొని ఆ గోల్స్ రీచ్ అవ్వడానికి, ఆ గమ్యాన్ని మనం రీచ్ అవ్వడానికి ఫైనాన్షియల్ గమ్యం అంటే ఏదైనా ఒక గోల్డ్ కొనుక్కోవాలనో, ల్యాండ్ కొనుక్కోవాలనో, లేదా ఇంకొకటి కొనుక్కోవాలనో అవి అలాంటి గోల్స్ పెట్టుకొని వాటిని వాటి పట్ల క్లియర్గా ఉండండి. వాటిని రీచ్ అవ్వడానికి మనకి ఎంత టైం పడుతుంది అన్నదైతే ఒక ఐడియాకైతే రండి. వా అలాగా ఎంత టైం పడుతుంది అన్న ఐడియాకి వచ్చిన తర్వాత వాటి కోసం మనము ఎలాంటి సేవింగ్స్ చేస్తున్నాము, ఆ మనం చేసే సేవింగ్స్ అన్నవి మంచిగా ఇంట్రెస్ట్ అయ్యి వచ్చి మంచిగా గ్రో అవుతున్నాయా లేదా, అలాంటి వాటి గురించి అయితే ఒక్కసారి ఆలోచించండి. ఎప్పుడైనా సరే మనం ఏదైనా అనుకుంటేనే చేయగలం, అలాంటిది ఏది అనుకోకపోతే ఏది చేయలేము. అందుకనే ఏదైనా సరే ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి డెట్స్ అంటే రుణాలు. మనకి ఎలాంటి అప్పులు ఉన్నాయి, అవి గుడ్ డెట్సా లేదా బ్యాడ్ డెట్సా, అంటే అవి మంచి రుణాలా చెడ్డ రుణాలా. మంచి రుణాలు అన్నది పక్కన పెడితే ఫస్ట్ చెడ్డ రుణాలు ఏంటి అన్నది అయితే చూసుకోండి. చెడ్డ రుణాలు అంటే నా దృష్టిలో ఏంటంటే కనుక ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉన్నవి, తర్వాత వాటిని మనము నెల నెలా కట్టకపోతే మనకి ఒక ప్రెజర్ వచ్చేవి, ఇలాంటివి బ్యాడ్ డెట్స్లోకి అయితే వస్తాయి. అలాంటి డెట్స్ ఉండడం కన్నా చాలా తొందరగా క్లియర్ చేసుకోవడానికి అయితే చూడండి.
అలా చూడకపోతే గనక.
లేకపోతే అవి కంటిన్యూ చేసుకుంటే మనకి అనవసరమైన టెన్షన్స్, లేనిపోని ఇబ్బందుల్లో పడి ఇంకా అలాగ అప్పుల్లో కూరుకుపోతాం కానీ పైకి అన్నది రాలేము. గుడ్ డెట్స్ అంటే కనుక నా విషయంలో ఏంటంటే కనుక మనము ఏదైనా అప్పు చేసి కొంటున్నాము అంటే కనుక అది అది గోల్డా లేదంటే లే లేదంటే ఇంకా ల్యాండా లేదా హౌసా, అలాంటివి అయితే నా దృష్టిలో ఏంటంటే గుడ్ డెట్స్. అందులోని మనకి ఇంట్రెస్ట్ అనేవి ఏదైనా మనకి అవసరమయ్యి మనం అప్పు తెచ్చుకున్న దాంట్లో ఇంట్రెస్ట్ కూడా తక్కువే ఉంటుంది. అది మనకి ఉన్న రుణాలు ఏంటి అన్నదైతే ఒక క్లారిటీకి అయితే రండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కంపారిజన్. ఈ కంపారిజన్ అన్నది మనం లేడీస్, ఎస్పెషల్లీ లేడీస్ చాలా ఎక్కువగా చేస్తూ ఉంటాము. ఏంటంటే వాళ్ళకి ఉన్నాయి మనకి లేవు, మనం కొనుక్కోవాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాము. వాళ్ళకున్నాయి మనకి లేనివి అని చెప్పేసి మనము మంచి ఫోన్స్ లేదంటే ఏసీయో ఫ్రిడ్జ్ అలాంటి వాటి గురించి ఆలోచిస్తాము. అలాంటివి మనము కంగారు పడి కంపేర్ చేసుకొని అలాంటివి కొనే బదులు అలాంటి వాటికన్నా మంచిగా గోల్డ్ అలాంటివి అనుకోండి, ఓకే నో ప్రాబ్లం. అలాంటిది కంపేర్ చేసుకొని కొన్నా సరే దాని వాల్యూ అనేది ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. అలా కాకుండా గోల్డ్గా అలా గోల్డ్ అలాంటివి కాకుండా అది కార్ అనో లేదా బైక్ అనో అలాంటి వాటి గురించి కంపేర్ చేసుకొని అనవసరంగా ఇరకాటంలో అయితే పడద్దు. అనవసరంగా డబ్బు మనకు తెలియకుండా మనం వేస్ట్ చేస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఐదోది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అనమాట, హెల్త్ ఇన్సూరెన్స్ అండ్ మళ్ళీ లైఫ్ ఇన్సూరెన్స్. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఏంటంటే కనుక మన ఫ్యామిలీ మెంబర్స్లో వాళ్ళకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా మనము ఎలాంటి అప్పుల్లో కూరుకుపోకుండా మనల్ని మనల్ని మనకి సపోర్ట్ ఇచ్చేది హెల్త్ ఇన్సూరెన్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి లైఫ్ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ అంటే కనుక మనము ఇన్కమ్ని గ్రో చేసుకుంటూ ప్లస్ మనకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇలాంటి హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ అన్నది మనము తీసుకున్నామా లేదా అన్నదైతే గమనించుకోవాలి. ఇలాంటి health health insurance, life insurance అన్నవి చాలామందికి ఐడియా లేక ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏవైనా వస్తే కనుక లేనిపోని అప్పులు చేసి అలా అప్పుల్లో కూరుకుపోవడమే. అందుకని ఇలాంటి హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ అన్నవి తప్పకుండా ఒకటి తీసుకోవాలి. ఇదండి ఆర్థికంగా కనుక దృఢంగా ఉండాలంటే కనుక ఈ ఐదు విషయాల్లో ఒక్కసారి మనము ఆలోచన అన్నది చెయ్యాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కుదిరితే కనుక కామెంట్స్ కూడా చేయడం మర్చిపోకండి.